హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో bellam appalu ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈ శ్రావణ మాసంలో అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన ఈ bellam appalu సాఫ్ట్గా రావాలంటే పక్కా కొలతలతో ఈ వీడియోలో చూపించబోతున్నానండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా మిక్సింగ్ బౌల్ ఒకటి తీసుకొని దాంట్లో రెండు కప్పుల గోధుమ పిండి వేసుకోవాలి. వన్ కప్పు బొంబాయి రవ్వ వేసుకోవాలండి. ఈ మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని వన్ కప్పు బెల్లం వేసుకుంటున్నాను. ఇందులో రెండు కప్పుల వాటర్ వేసుకోవాలి. బెల్లము వాటర్ కలిపి మొత్తం మూడు కప్పులు అవ్వాలండి. మనం మూడు కప్పుల పిండిని తీసుకున్నాం కాబట్టి. ఇప్పుడు ఈ బెల్లాన్ని బాగా కరిగేటట్టు కలుపుకోవాలి. ఈ విధంగా బెల్లం మొత్తం మెల్ట్ అయిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండిని ఇందులో వేసుకోవాలి. నిదానంగా కలుపుకుంటూ ఉండలు లేకుండా వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత బాగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకోవాలండి. ఐదు నిమిషాల తర్వాత పిండిని ఇలా మెత్తగా స్మాష్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా కలుపుకొని చిన్న చిన్న ఉండల కింద చుట్టుకొని మధ్యలోకి ఇలా అప్పాల కింద ఒత్తుకోవాలండి. చేతికి కొంచెం ఆయిల్ అప్లై చేసుకుంటే మనకి చేతికి అంటుకోకుండా ఈజీగా చేయడానికి వస్తుందండి. ఈ విధంగా మొత్తం అప్పాలని రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఈ అప్పాలని ఒక్కొక్కటిగా ఇలా వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో వీటిని దోరగా ఫ్రై చేసుకోవాలి.
ఈ శ్రావణ మాసంలో శ్రావణ మంగళవారం అయినా శ్రావణ శుక్రవారం అయినా ఇలా అప్పాలు చేసి పెట్టి అమ్మవారికి నైవేద్యంగా పెట్టొచ్చండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా టేస్టీగా చేసుకోవచ్చు. ఇవి తినడానికి అచ్చు అరిసెల్లాగే ఉంటాయండి. టేస్ట్ మాత్రం మనం బెల్లం వేసాం కాబట్టి ఈ విధంగా ఫ్రై చేసుకొని ఒక బౌల్లో వేసుకోవాలి. అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన bellam appalu రెడీ అయిపోయినాయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో అనేది మరికొంతమందికి వెళ్తుంది. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thanks for watching.